జూలై ట్వంటీ ఫోర్న చూడండి, అసలు థియేటర్లు మొత్తం దద్దరిల్లిపోతాయి. ఏంటి మామ ఇలా తీశారనిపించింది నాకైతే. ఎందుకు మామ ఇలా చెప్తున్నా అంటే, హరిహర వీరమల్లు నుంచి అయితే ట్రైలర్ రిలీజ్ అయింది కదా, అయితే దాని గురించి చూస్తే ఆ ట్రైలర్ మినిమం టు మినిమం నేను ఒక ఫైవ్ టైమ్స్ చూసుంటాను. దాంట్లో డీటెయిలింగ్ చూద్దామని ఒకసారి. సో మొత్తం డీటెయిలింగ్ చూస్తే అసలు ఎలా ఉందంటే క్రేజీగా ఉంది అసలు. బీజిఎం, సో ఫస్ట్ బీజిఎం గురించి మాట్లాడుతుంది, ఎలివేషన్స్ ఎలా ఇచ్చారో, బీజిఎం, ఎలివేషన్, స్క్రిప్ట్ రైటింగ్ అంతా బాగుంది అసలు. ఒక్కొక్క డైలాగ్ వింటే ఉంటే మామ అసలు గూస్ బంప్స్. అక్కడలో మన పవన్ కళ్యాణ్ గారు ఒక డైలాగ్ కొడతారు కదా, నా గురించి ఎదురు చూస్తారు, మీరెందుకు ఎదురు చూస్తారు అంటే ఆ థియేటర్కి రావాలంటే మన పవన్ కళ్యాణ్ వారి ఒక సినిమా రావాలంటే ఎంతో మంది ఫ్యాన్స్ ఎదురు చూస్తుంటారు కదా. సో ఆ డైలాగ్ కూడా మెన్షన్ చేశారు మామ. ఇంకా చెప్పాలంటే మో టోటల్గా ఆ ట్రే ఆ ట్రైలర్లో ఏం చెప్పారంటే మ్యాక్సిమం టు మ్యాక్సిమం మొఘల్ సామ్రాజ్యం, సో మొఘల్ సామ్రాజ్యం ఇందులో ఏం చేశారు, సో ఔరంగజేబ్ ఏం చేశాడు, ఇందులో ఎలా చంపాడు, సో అనేదే కాన్సెప్ట్ తీసుకున్నారు మామ. అసలు స్క్రిప్ట్ ఎలా రాశారంటే అసలు హిందువులను ఫస్ట్ బ్రిటిష్ కాలంలో చాలామంది హిందువులను చంపుతూ ఉన్నారు. సో ఆ స్క్రిప్ట్ని తీసుకొని ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు మొఘల్స్ కానీ ఔరంగజేబ్ కానీ చాలామంది హిందువులను శిస్తు కట్టు, సో ఇది కట్టు అది కట్టు అని చాలా బెదిరించేవాడు, చాలామంది చంపేశారు కూడా. సో ఆ స్టోరీ అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు ఏమొచ్చింది, స్వాతంత్రం వచ్చింది. కానీ సో దానికంటే ముందు ఏం జరిగింది అనేది రిపీటెడ్గా ఇస్తున్నారు అన్నట్టు. సో అప్పట్లో చాలా చాలా అంటే చాలా వరకు సినిమాలు వచ్చాయి. ఆ నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఏం జరిగింది, అసలు ఆఫ్టర్ ముందేం జరిగింది అనేది చాలా తీసేశారు. బట్ ఇక్కడ ఏం చెప్పారంటే పర్టికులర్గా హరిహర వీరమల్లు అంటే ఏం, అతను ఎవరు, ఎక్కడ పుట్టాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, మన స్వాతంత్రం రావడానికి ఎలా పోరాడారు, అంటే మనకు హిందువుల కోసం ఏం చెయ్య చేశాడనేదే ఈ కాన్సెప్ట్, ఈ స్క్రిప్ట్. ఇందులో మన పవన్ కళ్యాణ్ గారు ఎలా కనబడుతున్నారంటే అసలు పిచ్చెక్కిపోతుంది అసలు. ఒక్కొక్క డైలాగ్ కానీ ఒక్కొక్క భుజ అంటే డైలాగ్స్, ఫైట్ సీన్స్ ఒక్కొక్క ట్రైలర్లో చూస్తే ఉంటే ఫుల్ ఆఫ్ గూస్ బంప్స్ మామ. అసలు నాకు అనిపించింది ఏంటంటే చివరి దాకా చూస్తే ట్విస్ట్ ఏమనిపించింది అంటే అసలు ఇక్కడ బీజిఎం సాంగ్లోంచి కొట్టారు, బట్ ఈ ట్రైలర్లో అసలు మూవీ బీజిఎమ్స్ ఇట్లా కొడితే మాత్రం ఖచ్చితంగా థియేటర్లు మొత్తం దద్దరిల్లిపోతాయి. ఎందుకంటే అసలు నా ఫోన్ స్పీకర్ సౌండే సరిపోలేదు మామ దా బీజిఎంకి. సో అలా అనిపించింది నాకైతే. ఖచ్చితంగా చెప్తున్నాను, జూలై ట్వంటీ ఫోర్ మాత్రం చింపేస్తారు చాలామంది, బట్టలు మాత్రం చింపేయచ్చు. ఎందుకంటే అసలు అలా ఉంది బీజిఎం కానీ ఎలివేషన్స్ కానీ మన పవన్ కళ్యాణ్ కట్అవుట్ కూడా మొత్తం చేంజ్. అసలు మనకి సీఎం అయిన తర్వాత ఇట్లా చూస్తే నార్మల్గా అంటే నార్మల్ వ్యక్తులా కనబడతారు, కానీ హరిహర వీరమల్లు అసలు ట్రైలర్లో కట్అవుట్ కానీ బాడీ కండిషన్ కానీ హెయిర్ స్టైల్ కానీ అంత చేంజ్ అయిపోయింది. అసలు ఒక్కొక్క స్క్రిప్ట్కి ఒక్కొక్క బీజం వేసం వేశారు. సో ఫస్ట్ నుంచి ఎలివేషన్ వేశారు, ఏంటంటే ఇందులో చంపేస్తున్నారు, శిస్తు కట్టాలని. సో ఖచ్చితంగా మన హరిహర వీరమల్లు గారి పాత్ర మాత్రం మన నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ముందు ఎలా ఉండబోయింది, అసలు ఏం చేశారు, ఇందులో గురించి ఏం చేయబోతారు అనేది ఖచ్చితంగా టోటల్గా ఈ సినిమా కాన్సెప్ట్ అనిపించింది నాకైతే. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి మామ. అసలు ఈ సినిమా కోసం మీరు వెళ్తారా లేదా కింద కామెంట్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టు మామ.